ఈ వార్డు వచ్చేసి కాలిపోయిన వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉంచుతారండి. ఈ వెంకటరామన్ గారికి దీపావళి రోజున ప్రమాదవశాత్తు తారాజువ్వలు ఒంటి మీద పడి ఇల్లు ఒళ్ళు మొత్తం సామాన్లు బట్టలతో సహా కాలిపోయినాయండి. నేను ఇక్కడ మధ్య మధ్యలో వస్తూ పేషెంట్స్ ఎవరన్నా ఉంటారా సహాయం చేద్దామని చూసుకుంటాను కాబట్టి నాకు ఈ విషయం తెలిసింది. ప్రస్తుతానికైతే ఎవరు పేషెంట్స్ ఏమీ లేరు, ఇక్కడ ఖాళీగా ఉంది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే మొత్తం సూసైడ్ ఐటమ్స్ ఏనండి ఇవి. కిరోసిన్ పెట్రోల్ పోసుకోవటం, గ్యాస్ వెలిగించుకోవటం. కానీ చాలా మట్టుకి మనుషులు మారారు. అంటే క్షణికావేశంలో చేసిన పొరపాట్లకి ఒళ్ళు మంటలు, ఆ గోల, ఆవిర్లు, ఇంకా ఒళ్ళంతా ముద్దయిపోవటం, కాలిపోయి, ఇటువంటి టార్చర్ పడలేక ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. ఎంత కష్టమైనా ఓర్చుకోవాలి అన్నది అయితే ఒకటి నిజమండి. ఇక్కడ వెంకటరమణ గారికి మాత్రం దీపావళి రోజున జరిగిందండి ఈ ప్రమాదం. ఇదండి, కాలిపోయిన తీసుకొచ్చి ఇక్కడ పెడతారు.
కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు. మొత్తం అన్నీ కాలిపోయినాయమ్మా. తింటా గిన్నె కూడా కష్టంగా నాకు పేపర్ ప్లేట్లు తెచ్చుకొని తింటున్నాం.
ఇల్లు ఇల్లు కాలిపోయిందండి మొత్తం,
ఇల్లు అద్దెలేరమ్మా పదిహేను వందలు.
బట్టలు కూడా కాలిపోయినాయి అంటున్నారు.
మొత్తం ఏమీ లేవమ్మా పోతుంది.
మరి కట్టుకోవటానికి బట్టలు అండి ఇప్పుడు
అక్కడే షాప్లో తెచ్చేసుకున్నాం. అన్ని అన్నీ అంటుకొని ఆధార్ కార్డులు రాయి అయ్యైనా రేషన్ కార్డు ఆధార్ కార్డును అదే షాప్ వాళ్ళు ఏ మీటింగ్ అన్నారని అక్కడ ఎట్టి వచ్చేసారు.
ఆధార్వి రేషన్ అన్నీ అంటు.
అవి ఉన్నాయి అంతే. మొత్తం అన్నీ కాలిపోయినాయి బట్టలు. వాళ్ళు వస్తుంటే అన్న చుట్టాలు వాళ్ళ చీర వీళ్ళ చీరలు బట్టలు అవి ఇస్తున్నారమ్మ. నెల పది రేపు పదిహేను రోజులు అయిందమ్మా. మళ్ళీ ఇంకా నెలలు ఉండాలంటున్నారు.
మీరు వచ్చి ఎన్నాళ్ళు అయిందండి ఇక్కడికి హాస్పిటల్కి, పెద్ద హాస్పిటల్కి?
పదిహేను పదిహేను రోజులు అయిందమ్మా.
పదిహేను రోజులైంది.
ఇంకా నెల ఉండాలంటున్నారు.
ఇంకా నెల ఉండాలండి. ఏ ఊరండి మీది?
కోరుకుండమ్మా.
కోరుకొండ నుంచి వచ్చారు. అసలు ప్రమాదం ఎలా జరిగిందో చెప్పగలరా?
ప్రమాదం అంటే దండం పెట్టుకుంటున్నానమ్మా. ఏడున్నర అయింది. ఈయనేమో దానం చేసి కూర్చున్నాడు నా వెనకాల. ఈ ఆ టైం నుంచి వచ్చిందో ఈ టైం నుంచి వచ్చిందో ఇలా పైపింగ్ ఇలా ఉంది అంటుకుపోయి బాబోయ్ అనగానే ఇంకా ఆ చెక్క అలాగా రాజిపోయి రాజిపోయి ఇంకా మాకిద్దరికి గుండె ఆగుతున్నట్టు అయిపోయింది. కుర్కురే ప్యాకెట్లు, డబ్బాలు ఇవన్నీ అన్ని ప్లాస్టిక్ కవర్లు అన్నీ అంటుకుపోయి.
ఏం చేస్తారండి ఆయన?
షుగరమ్మ సంవత్సరం బట్టి ఎక్కడికి వెళ్ళు. ఆడ బియ్యం మూట ఈడ బియ్యం మూట ఎత్తే అయ్యా కొట్లో వచ్చి అలాగా అతను మందులకి పై ఖర్చు పెట్టుకుంటూ అంతేను. తెల్ల అలవాటు షుగరు, ఎండు షుగరు,
ఏం షుగర్ అండి?
ఎండు షుగరు అంటమ్మా.
ఎండి షుగర్ అండి. ఎండిపోతున్నారు.
ఎండిపోతున్నాడు, ఎంత కష్టపడలేకపోతున్నాడు అని కొట్టెట్టుకున్నాం.
ఏం కొట్టు పెట్టారు?
అదండి కొబ్బరికాయలు దుర్గమ్మ గుడికాడమ్మ కిల్లి కొట్టు వాళ్ళు.
పెట్టారు. ఇప్పుడు ఎన్ కిల్లి కొట్టులా పెట్టుకున్నారు. ఇంతకీ ప్రమాదం జరిగిందంటున్నారు, తారాజువ్వలు ఎవరేశారు అవి?
ఏమోనమ్మ నాకేం తెలుసా నాకు.
ఊర్లో వాళ్ళ లేకపోతే మీరు టపాసులు పేల్చారా?
మాకు ఇంకా దీపావళి అవసరం లేదమ్మా. మాకు పిల్లలు కూడా లేరు పోరు కాచుకుంటాకే.
లేదు. ఎవరో వేసినవి
అవి ఎవరో బండ్ల మీద వెళ్తున్నారమ్మా, రోడ్డు మెయిన్ రోడ్డు.
బళ్ళ మీద వెళ్తూ ఆకతాయిలు వేసినవి మీ మీద పడినాయి. పడి వెంటనే
ఇలా గుమ్మం అమ్మ, ఇక్కడ ఈ దేవుడు, ఇది గుమ్మం, ఇలాగా అయితే రోడ్డు
ఎవరో ఆకతాయిలు చేసిన పని. వెంటనే బట్టలు అవి అంటుకుపోయి అలా మొత్తం ఒళ్ళు కాలిపోయిందండి.
మొత్తం అన్నీ అంటుకుపోయాను.
ఫ్రంట్ కూడా కాలిందండి.
పెట్రోలు లీటర్ బాటిల్ తెచ్చుకుంటాడండి అత్తమాట వెళ్ళలేక తెచ్చుకొని ఆ బండిలో వేసుకుంటే లోనా బండి సైకిల్ తొక్కదన్నారమ్మ. సైకిల్ బాబు బండి పోయిన బండి బాగు చేసి ఇచ్చాడు. ఆ బండిలో లీటర్ ఆ పెట్రోల్ అలాగ అంటుకు మొత్తం అన్నీ తగలడుతున్నాం. దమ్ము మొత్తం ఒళ్ళు అన్నీ
మీ కాలు కూడా అంటుకుపోయినాయి. మీకు చెయ్యికి ఏమైంది? మీ కా చెయ్యి కూడా కాలింది.
కాలిపోయిందమ్మా. ఆయన కురుకురు పేటలు అవి అంటుకుపోయినాయి కదా, ఎలాగన్నా చెయ్యి మొత్తం చీర చీర ఏమి ఇంత ముక్క కూడా లేదమ్మా, అంతా అంటుకుపోయింది.
మీ ఒళ్ళంతా అంటుకుపోయింది. ఎవరైనా హెల్ప్ చేశారండి వచ్చి అప్పుడు?
అరిస్తే కదండి మంటలు వచ్చేసింది కదండి, వచ్చారు ఫైర్ ఇంజిన్లో పోలీసులు అయ్యగారులు వాళ్ళందరూ వచ్చారు.
వచ్చారు. ఇల్లు మొత్తం ఆరిపోయారా?
ఆరిపోయారమ్మా, ఆరిపోయారు. పోలీసులు ఏమో కోరుకుంట గవర్నమెంట్ హాస్పిటల్ పంపించి వాళ్ళే ఇక్కడికే పంపించారమ్మ.
డబ్బులు వస్తువులు ఏమన్నా పాడైపోయినాయండి? అంటుకుపోయినాయా?
డబ్బులు ఏమి లేవు. డబ్బులు
డబ్బు ఏమీ లేదు.
కొబ్బరికాయలకేనండి ఐదు వేలు అప్పు చీట్లు ఇస్తారు కదండి, ఆరు రూపాయల చీట్లు. పొల్లా కొబ్బరికాయల మీద వంద యాభై పట్టుకొచ్చి అని ఐదు వేలు తీసుకున్నామమ్మ. ఆ కొబ్బరికాయలు
వారం చీటీలో ఐదు వేలు తీసుకొని కొబ్బరికాయల వ్యాపారం పెట్టుకున్నారు.
ఐదు వేలు అప్పుడే తీసుకున్నాం. లచ్చవారం లచ్చవారం వస్తాడు. ఐదు వేలు తీసుకున్న కొబ్బరికాయలు సాయంత్రం వస్తాడు. ఆ ఐదు వేలు కూడా మొత్తం అన్నీ అంటుకుపోయి రెండు లక్షలు అప్పు చేసి పెట్టుకున్నామమ్మ.
మీ పేరేంటమ్మా?
సత్య.
కదమ్మా.
సత్యవతి గారు. కోరుకొండలో ఎక్కడుంటారు?
కోరుకొండలో దుర్గమ్మ టెంపుల్ అండి.
దుర్గమ్మ గుడి దగ్గర ఉంటారు.
కోరుకొండ
ప్రమాదం జరిగింది, ఒళ్ళంతా కాలిపోయింది కదా,
ఒళ్ళంతా కాలిపోతున్నాయండి, ఇరుపు మంట వచ్చేస్తుందండి బాబోయ్.
మంటలు వచ్చేస్తాయండి మరి.
మంటలు వచ్చేస్తున్నాయండి బాబోయ్.
ఈ కాలిపోవడం అంటే మాటలు కాదు, కొంతమంది కావాలని అంటించుకుంటారు. మీకు ప్రమాదవశాత్తు జరిగింది.
ప్రమాదం చేత నాకు ఈ కర్మ వచ్చి పడిపోయిందండి బాబోయ్.
అదే అంటారండి, క్షణికావేశంలో చేస్తారు. మనకేమో ఇదేంటి ఏదో కర్మలాగా.
అదేనండి బాబోయ్, అలా జరిగింది బాబోయ్. ఏనాడు చేసుకున్న పాపం అండి బాబోయ్.
ఏం మీరేం భయపడద్దు, ట్రీట్మెంట్ జరుగుతుంది, తగ్గిపోతుంది. కానీ కొంచెం టైం పడుతుందండి. మీ పేరండి?
చనిపోయిన నా పేరు వెంకటరమణ అండి బాబు.
వెంకట్రామన్ గారు.
అయ్యా
సరే అండి, మనం ఇది వీడియో పెడదామండి, హెల్ప్ చేస్తారు.
ఏమో తండ్రి బాబు, కనీసం తింటా గిన్నె కూడా లేకుండా మా చేయిపోయి మాడిపోయినాయండి. ఏమి లేవండి, ఏమి లేవండి మాకు.
గిన్నెలు కూడా మాడిపోయినాయి.
గుడ్డ మొక్క కట్టుకుంటే గుడ్డ మొక్క కానీ ఇంకే ఆధారం కూడా లేదండి.
బాబోయ్, చాలా నష్టం జరిగిందండి. అవి పోతే పోయినాయి, ఒళ్ళంతా కాలిపోయింది.
ఏ ఇప్పుడు నాకు ఇది వచ్చిందండి బాబు.
ఈ ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారండి ఇక్కడ?
బాగా చేస్తారమ్మా,
బాగా
బాగా
కొంచెం
చేస్తున్నారండి బాబు,
చేస్తున్నారు.
బాగా చేస్తారమ్మా.
బాగా చేస్తున్నారు,
డాక్టర్లు కూడా బాగా సహకరిస్తున్నారులేండి, నర్సులు,
వస్తున్నారమ్మా,
బాగానే
స్టాఫ్.
డాక్టర్లు వస్తున్నారు.
జాగ్రత్తన్నారండి.
నేను చూస్తున్నాను కదండి, అప్పుడప్పుడు వస్తున్నాను, చాలా కేసులు అవి బాగా సపోర్ట్ చేస్తున్నారు.
లేదండి, బాగానే చేస్తున్నారు, బాగానే చేస్తున్నారండి బాబు.
ఓకే, రెస్ట్ తీసుకోండి.
బాబోయ్ మీలాంటి ఎవరైనా కొంత హెల్ప్ చేయండి బాబు మాకు.
నేను పెడతానండి, మీ అకౌంట్ నెంబర్ ఇస్తాను. ఎవరు హెల్ప్ చేయాలన్నా మీ అకౌంట్లోకే అమౌంట్ పడుతుందండి.
నాకు అకౌంట్ నెంబర్ లేదమ్మా, మా పిల్ల నెంబర్ ఉంది.
మీ అకౌంట్లో నెంబర్ లేకపోతే నా నెంబర్ ఇస్తానండి, ఎవరైనా అమౌంట్ వేస్తే మీకు తెచ్చిస్తాను.
మా పిల్లకే నెంబర్ అంటే మా పిల్ల నెంబర్లో పడతాయి.
మీరు ఏమైనా ఏం తింటున్నారండి? లిక్విడేనా? అంటే లిక్విడ్ జ్యూసెస్ లాంటివి తాగుతున్నారా, భోజనం చేస్తున్నారా?
భోజనం మీకు ఇంకా
కొద్దిగా అన్నం తింటానండి.
బాగా గట్టిగా పిసికిస్తున్నారా జ్యూస్?
ఏం చెప్పనమ్మా, ఏం ఎంత చెప్ప మీతో ఏం బాధ అని చెప్ప.
బాధపడకండి, తగ్గిపోద్ది. మీరు వచ్చి ఇప్పుడు టెన్ డేస్ పైన అవుతుంది దీపావళి నుంచి. ఇంకా ట్రీట్మెంట్ రేపటికి పదిహేను రోజులండి.
రేపు పదిహేను రోజులమ్మా.
అవును, మీరు కొంచెం ఒక వన్ మంత్ నెల ఓపిక పట్టండి. ఇక జరిగాక మనం బాధపడి ప్రయోజనం లేదండి, జరగక ముందు మన చేతుల్లో లేదు.
పోలే వదిలన్నా వదిలేసాడు కాదు, ఎప్పుడు అరగంట వెళ్ళి అడుక్కున్నాడు. అది ఆయన మూలలు అడేసాడు. పిల్లలు అంత పెద్ద మాత్రమే, వాళ్ళకే లేవు. వాళ్ళు అలా షాపులో వెళ్ళి ఇద్దరు ఆడపిల్లలేనమ్మా, వాళ్ళకి ఆడపిల్లలే.
ఎంతమంది పిల్లలండి?
ఎవరి మీద ఆధారపడుతూ వాళ్ళు వాళ్ళు కూలిపోయిన
అల్లుళ్ళు ఏం చేస్తారు? కూలి పనులు చేస్తారు. భోజనం అవి వాళ్ళే తెస్తున్నారండి? ఇక్కడ ఏమన్నా హాస్పిటల్లో అన్నా క్యాంటీన్ ఉంది కదా,
అన్నం పెడతారమ్మా వాళ్ళు, నేను తింటున్నాను.
పేషెంట్కి వాళ్ళు పెడుతున్నారు, అన్నా క్యాంటీన్కి మీరు వెళ్ళి తినేస్తున్నారు. అన్నా క్యాంటీన్ లోపలే ఉంది కదా, మీ అల్లుడు తెస్తున్నారా?
మా అల్లుడు తెస్తాడమ్మా.
సరే అమ్మ, ఊర్లో వాళ్ళు ఎవరైనా సహాయం చేశారండి?
ఎవరో డబ్బులు చుట్టాలు ఎవరన్నా పళ్ళు అవి తినకూడదు అంటున్నారని ఆడు వాళ్ళు ఐదు ఐదు వందలు మూడు ఐదు వందలు వేస్తున్నారు, చేతిలో పెడుతున్నారు.
అయ్యే పొట్టి
ఎవరు చూడటానికి వచ్చిన వాళ్ళండి?
చూడటానికి వచ్చిన ఈయనేమో పళ్ళు అవి తినకూడదు అంటున్నారు. యాప్లికలు ఆ డబ్బులు ఏమన్నా పై ఖర్చుకు వస్తాయని ఆ డబ్బులు ఆయనకు రెండింట్లు తెచ్చుకుని అలా కొడుకు పట్టుకోరు.
ఇస్తున్నారు. మీ రిలేటివ్స్ వచ్చి చూస్తున్నారండి?
ఎవరు వస్తలేరమ్మా, ఏం చేస్తలేరు. నాకు కాలు ఇరిగిపోయింది.
మీ చెయ్యి కూడా కాలిపోయింది, కాళ్ళు కాలిపోయినాయి.
ఇప్పుడు కాలు కాలు కాలిపడి కాలు ఇరిగిపోయిందమ్మా, ఎక్కడికి వెళ్ళలేదు.
ఏదో చిరు వ్యాపారం పెట్టుకున్నారు. ఇది ఎవరో చేసిన పొరపాటు వలన ఒళ్ళంతా అంటుకుపోయింది. ఇల్లు, సామాన్లు, బట్టలతో సహా పాడైపోయినాయి, కాలిపోయినాయి.
బాటిల్ చిన్న బాటిల్ అర లీటర్ బాటిల్ పెట్రోల్ ఎక్కడో మూల పెట్టుకుంటాడు, కవర్లో కట్టేసి తప్ప.
పెట్రోల్ ఉండడం వల్ల ఇంకా ఎక్కువగా కాలిందండి.
అది చెక్క అది అంటుకుపోయాము మొత్తం కాలిపోయింది.
మొత్తం ఆ సెగకే మొత్తం కాలింది.
ఏం చేస్తాం? లేదన్నాడు, లేదు ఏం తినలేదు.
ఏం తినలేదు. ఏమైనా టిఫిన్ తీసుకురమ్మంటారా?
వద్దమ్మా, వాళ్ళ ఉప్మా ఏదో పెట్టారు, తిన్నాను.
ఎవరేమి ఇచ్చినా తీసుకోండి, కష్టకాలం అందరికీ వస్తుంది. కానీ అందుబాటులో అన్నీ ఉండి మనకి ఏమీ దక్కవండి. చెప్పండి, ఏమంటున్నారు?
దుప్పటి కప్పుకోమంటున్నారమ్మా.
దుప్పటి కప్పమంటున్నారా? దుప్పటి కప్పండి. అలా పడగానే వెంటనే అంత ఫాస్ట్గా ఎలా ఒళ్ళంటికి పోయిందండి?
ఈ ప్లాస్టిక్ కవర్లు కదమ్మా, ప్లాస్టిక్ కవర్లు ఆ సెకేమో పెట్రోల్ మొత్తం ఆవిడ వచ్చేసి పడిపోయింది.
కురుకురే ప్యాకెట్స్ అవి ఉన్నాయన్నారు కదా.
కురుకురే ప్యాకెట్లు ఇలా దండలమ్మా, ప్లాస్టిక్ కవర్లో ప్లాస్టిక్ డబ్బులు అన్నీ బిళ్ళల డబ్బాలు అన్నీ ప్లాస్టిక్లే కదా. ఏం చెప్పి
అంబులెన్స్ వచ్చిందండి, వెంటనే తీసుకొచ్చిందా? ఫోన్ చేశారా? ఎవరు చేశారు?
అంబులెన్స్ రాలేదమ్మా, పోలీసులు గంటల కారు అన్నీ వచ్చినాయి.
ఫైర్ కార్ వచ్చింది.
ఆ పోలీసులు అయ్యగారు వచ్చేటప్పటికే గంటగారు వచ్చేటప్పటికే ఆర్పేశారు జనం నీళ్ళు కొట్టి. ఈ పోలీసులు అయ్యగారు అమ్మ మీరు వస్తే ఇలా ఆ పోలీసులు కొంచెం తెలిసిన వాళ్ళండి మాట్లాడి, అమ్మ నీకేం పర్లేదు, నీకు వచ్చిన భయం లేదు అని ఆ అయ్యగారే అక్కడ పంపించారమ్మ. గవర్నమెంట్ కోరుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించి వాళ్ళేమో ఇక్కడ పంపించారు.
బాధపడకండి, క్షేమంగా ఇంటికి వెళ్తారు, అంతా తగ్గిపోతుంది.
ఏమోనమ్మా నేను అన్న ఇల్లు అడుక్కుందంటూ బతికి పట్టుకొచ్చి
లేదండి, క్షేమంగా ఇంటికి వెళ్తారు, అంతా తగ్గిపోద్ది. కానీ ఓపికగా ఉండండి, బాధపడద్దు, ఏడవద్దు. అసలు బాధపడితే ధైర్యాన్ని కోల్పోతారు.
ఏడపోతే ఏముందమ్మా, ఏముంది ఏడపోతే.
పిల్లల్ని రమ్మనండి, మీ అమ్మాయిలు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఊర్లో కొంచెం మీకు ఓదార్పుగా ఉంటారు.
వాళ్ళ మామగారు వాళ్ళ మామగారికి బాగాలేదమ్మా, వాళ్ళ హాస్పిటల్లో ఉన్న.
ఆహా.
మీలాంటి వాళ్ళే కొంత మాకు కొంత ఏదో దారి చూపెట్టండి బాబు.
అలాగేనండి, నేను ఏదో చిన్న సాయం చేసినా నా ద్వారా మీకు అమౌంట్ వచ్చినట్టు చూస్తానండి.
ఆ చిన్న మొక్క పెద్ద రుచి అవుతుందా?
బాబు
ఏం చెప్పను.
ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి. కష్టం అన్నది అందరికీ వస్తుంది. ఇలాంటి టైంలోనే మనందరం అండగా ఉండాలి, ఓదార్పుగా ఉండాలి. నేను చెప్తానండి, వీడియోలో నేను వాళ్ళకి ఈ మెసేజ్ పాస్ చేస్తాను. మీకు మంచి మనసు ఉన్న వాళ్ళు, సహాయం తలుచుకున్న చేయదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా అమౌంట్ వేస్తారు.
మేము ఎవరికి దోషం చేయలేదు తండ్రి, ఎవరికి పాపం ఏ దోషం చేయలేదు. ఏదో కొంత కొంత సాయం చేసిన వాళ్ళే కానీ అన్నకంటే అంతే.
అవునే.
సంవత్సరం బట్టి అలా గుమ్మాలోనే కూర్చుంటాడు. ఆ కోట ఇంకోటి తిన్నా సంవత్సరకే
పెన్షన్ వస్తుందండి.
రావడం లేదండి బాబు.
ఇంకా అరవై ఏళ్ళు నిండినయా?
యాభై నాలుగు యాభై ఆరు ఉంటాయేమో. వెనుక కట్టు రావట్లేదు. ఇదిగో కాలు ఇరిగిపోయి ఎప్పుడప్పుడే రోజు పది కేజీలు వస్తాయి.
పది కేజీలు వస్తాయండి.
కోటా బియ్యం పది కేజీలు వస్తాయండి. సరే అండి.
ఆ పది కేజీలు మా ఇంటి పక్కలు కట్టాను, కోట బియ్యం కట్టాను, ఇస్తారమ్మకు కొంచెం అయ్యి అయ్యి అలా అని అలా సరిపోతాయి.
ఎవరికి ఏమీ చేయని వాళ్ళకే అన్ని కష్టాలు వస్తున్నాయండి. కలికాలం అంటారు కదా, అదే అనుభవిస్తున్నాం. వెంకటరమణ గారు ధైర్యంగా ఉండండి, తగ్గిపోద్ది. రోజు రోజుకి మార్పు వస్తూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఓర్పు పట్టండి. ట్రీట్మెంట్ బాగానే ఉందండి, అంతా బాగానే మంచిగా చేస్తున్నారు.
బాగా బాగా చేస్తున్నారు అమ్మ. అత్త మాట వచ్చి అడుగుతున్నారు, ఏమని చూస్తున్నారు వాళ్ళు.
హాయ్ అండి, మనం రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము. వెంకటరమణ గారికి దీపావళి రోజున ప్రమాదం జరిగింది. తారాజువలు అవి వంటి మీద పడి ఇల్లు ఒళ్ళు మొత్తం సామాన్లు బట్టలతో సహా కాలిపోయినాయి. నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను అనమాట హాస్పిటల్కి వచ్చి ఎవరైనా పేషెంట్స్ ఉన్నారేమో వాళ్ళకి హెల్ప్ చేయొచ్చని. ఆ క్రమంలో మనకి వీళ్ళు తారసపడ్డారు. ఇది నా వంతు హెల్ప్ చేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే వాళ్ళు చాలా పేదవాళ్ళండి. ఏదో చిన్న కొబ్బరికాయలు కొట్టు పెట్టుకొని వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. అది ఐదు వేలు చీటీల మీద తీసుకున్నారన్నమాట, వారం చీటీలు. వీళ్ళకి ఎవరో సహాయం చేసిన వాళ్ళు లేరండి.
ఇప్పుడు లక్ష డెబ్బై వేలు లప్ప మా డబ్బులు అయ్యి మా డబ్బులు ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు. అమ్మ చచ్చిపోకుండా ఉంటే అడుక్కునన్నా తీర్చి ఇచ్చేస్తామమ్మా. లక్ష డెబ్బై వేలు పెట్టుకుని తీర్చి
లక్ష డెబ్బై వేలు అప్పు ఉందండి మీకు. ఆ అప్పుకు ఇప్పుడు
అప్పు తీసుకోవాలమ్మా. ఈయనకు కొట్టు మీద అప్పు అమ్మ, ఇంకా లక్ష రూపాయలు అప్పు ఉంది.
ఆ కొత్తిమీర పెట్టుకుని ఉండాలా,
మొన్నే షుగర్కే ఈయనకి భవానీ ప్రసాద్ హాస్పిటల్లో నలభై ఐదు వేలు అయినాయి అమ్మ షుగర్.
కొత్తిమీర పెట్టుకున్నాం తండ్రి.
అదే ఇలా ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే వచ్చి మా అప్పు ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు. చచ్చిపోకుండా ఉంటే మీ అప్పు తీరుస్తామని చెప్తున్నారు మీరు.
ఊరమ్మ పొరుగురు వెళ్ళన్నా తీరుతారమ్మ, ఎక్కడికే పోవు.
ఇదండి, ఇది ఇది మానవత్వం అంటే ఇదే, అసలైన మానవత్వం అంటే ఇదే.
ఇప్పుడు వచ్చి అడుగుతున్నారమ్మ నిన్న శ్రీనివాస్ గారు అడుగుతున్నారు, అప్పు ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు అంటున్నారండి మా
ప్రమాదం నుంచి బయటపడ్డారు, ప్రాణాలు కాపాడుకున్నారని ఎవ్వరు అనుకోరండి.
లేదమ్మా, ఎవరు
అమ్మాయ చావలేదు, మన డబ్బు మనకు వస్తుందిలే అని ఎవడ ఆలోచన ఆడదండి. ఏం చెప్తాం. చూసారా ఎంత బాధపడుతున్నారో వీళ్ళు. ఏమంటున్నారంటే ప్రమాదం జరిగింది, ప్రాణాలతో బయటపడ్డారని ఆనందించాలి, లేకపోతే జాలి దయ చూపించాలి. అవేం లేకుండా లక్ష డెబ్బై వేలు అప్పు ఉందంటండి వీళ్ళకి. మా డబ్బు ఎప్పుడు తీరుస్తారని అడుగుతున్నారంట. ఇటువంటి క్రిటికల్ పొజిషన్లో ఉన్న వెంకటరమణ గారిని, ఆయన భార్యని.
తినేసి వచ్చేస్తాను.
ఎక్కడ లక్ష్మీ నరసింహ గుడి అండి?
కోరుకుని నరసింహ గుడి ఉంది కదా, గుళ్ళో రోజు భోజనాలు పెడతారు. ఒక్కోసారి అక్కడికి వెళ్ళి తినేసి వచ్చేస్తాను.
లక్ష్మీ కోరుకొండ గుడి పెద్దదండి, అక్కడికి వెళ్ళి తినేసి వస్తారు.
అక్కడికి వెళ్ళి తినేసి వచ్చేస్తాను.
మీ భోజనం లేక మీకు పది కేజీలు బియ్యం సరిపోక
సరిపోక ఎవరితో చెప్పుకుంటావు, ఎవరు పెడతారు?
బాధపడకండి. ఎవరు బెటరండి, మీ పిల్లలే చూసుకోవాలి. ఆడైనా మగైనా తల్లిదండ్రులని చూడాలి కొంతలో కొంత.
వాళ్ళు చూస్తారమ్మా శాసిస్తున్నారు. వాళ్ళకి అంతకంతే ఉంది. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ మామగారులు జబ్బులతో ఏడుతున్నారు, వాళ్ళ హాస్పిటల్ అంటే ఏడుతున్నారు.
అదేనండి, ఆడపిల్లలకి ఎంత చూడాలన్నా.
మనిషి అంటే సాయం చేసి కొమ్ము నుండి అయినా అది చేస్తున్నారు కానమ్మా, ముద్ద వాళ్ళ నాన్నకి ఇస్తాను, సారేసా మరుగో పరుగో తెస్తున్నారు. నేను ఇలా ముద్ద తింటున్నాను. ఏం తిడతారో ఆ అన్నమే.
అంతా విన్నారు కదండి వెంకటరమణ గారు ఆయన భార్య మాట్లాడింది. వారికి చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి, చాలా పేదవాళ్ళు, సహాయం చేసిన వాళ్ళు లేరు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అయినా మొత్తం వాళ్ళే మంచిగా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఈ ఆయింట్మెంట్లు రాయటం ఏంటి, అస్తమానం వచ్చి కండిషన్ ఎలా ఉందని చెక్ చేస్తున్నారు. నేను చూశాను. అయితే వీళ్ళు ఫుడ్కి వాటికి ఇబ్బంది పడుతున్నారు. ఇంకా మందులకి కూడా కొన్ని కొన్ని బయట తెచ్చుకోవాల్సి వస్తుంది, వాటికి ఇంజెక్షన్స్కి ఇంకా పై డబ్బులు పడుతున్నాయి. వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేవు. చూడటానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా రెండు వందలు వంద అలా మూడు వందలు చేతిలో పెడుతున్నారంట. అంటే ఫ్రూట్స్ అవి తినొద్దని డాక్టర్స్ చెప్పారు. మీలో ఎవరైనా మనసు ఉంటే కనుక వీరి అకౌంట్ నెంబర్ లేదంటున్నారు. ఒకవేళ వాళ్ళ అమ్మాయిది ఉందంట, కుదిరితే మనకి నమ్మకం కుదిరితే పాప నెంబర్ తీసుకొని నేను ఇస్తాను, లేదా నా నెంబరే ఇస్తాను. దయచేసి పెద్ద మనసు చేసుకొని మీలో ఎవరు మనసున్నా సరే కొంతలో కొంత వంద నుంచి సహాయం చేస్తారని నేను కోరుకుంటున్నానండి. మీరెవ్వరూ వెనకడుగు వేయొద్దు. నేను డబ్బు కోసం ఆశించి ఏమీ చెప్పట్లేదు. ఇక్కడ సహాయం చేయాలి అని చాలామందికి ఉంటుంది, కానీ ఎవరికి చేయాలో తెలియదు. నేను నా ప్రయత్నం ఏంటంటే ఇక్కడ సహాయం కావాల్సిన వాళ్ళు మన కోసం ఎదురు చూస్తున్నారు. మనని ఎక్కడో వెతుక్కోకుండా తారసపడ్డారు. ఖచ్చితంగా సహాయం అందించాలి అనుకున్న వాళ్ళే మనకి ఎదురుపడ్డారు. మీలో పెద్ద మనసు ఉన్న వాళ్ళు, కష్టం తెలిసిన వాళ్ళు, వీళ్ళకి ఎవరైనా సహాయం చేయాలని ముందుకు ఎవరైనా రావాలి అనుకుంటే కనుక మీరు వంద నుంచి ఎంత అమౌంట్ అయినా వాళ్ళకి వేయొచ్చండి. మీరు మనకి కలిగింది మాత్రమేనండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇందులో ఫోర్స్ ఏం లేదు, ఇబ్బంది లేదు. మిమ్మల్ని నేను ఇవ్వండి అని గట్టిగా చెప్పట్లేదు. మనసు ఉన్న వాళ్ళు మాత్రమే, మానవత్వం తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ సహాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.
Thanks అండి. వీడియో ఫుల్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, ఇంకా రిలేటివ్స్కి షేర్ చేయండి. దానివల్ల వీళ్ళకి వంద రెండు వందలు వస్తాయి. Thank you so much. నేను నా వంతు సహాయంగా వీళ్ళకి అమౌంట్ ఇస్తున్నానండి. కొద్దిగా వాటితో ఏదో టిఫిన్, భోజనం ఖర్చు అవసరం లేదు. టిఫిను, పాలు, కొద్దిగా ఏదో మెడిసిన్ తెచ్చుకుంటారు. అమ్మ నేను కొంచెం అమౌంట్ ఇస్తున్నాను, తీసుకోండి. మీరు టిఫిన్లు ఏమైనా అర్జెంటుగా మెడిసిన్ ఏమైనా తెచ్చుకోవాలంటే తెచ్చుకోండి.
అలాగేనమ్మా,
తర్వాత ఈ వీడియో నేను పోస్ట్ చేస్తాను. మనసున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మీకు హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నాను.
అలాగే.
ఇది తీసుకోండి అమ్మా, తీసుకోండి అమ్మా. ఏమైనా చెప్తారమ్మా? ఒక
ఇవాళ పాలు ఖర్చు భోజనం ఖర్చు పెట్టామమ్మా. ఇప్పుడు ఇవాళ టిఫిన్ కూడా చేయలేదు. టిఫిన్కి సాయంత్రం పాలు ఖర్చు ఇట్టు తల్లి. ఈ దేవుడు చల్లగా చూడాలి. ఓ పరిస్థితి అసలు బాగోలేదమ్మా, తింటాం కూడా కూడలేదు. మీరు ఎవరన్నా సహాయం చేసి వాళ్ళు ఉంటే సహాయం చేయండి అమ్మా. మా పిల్లలు కూడా అదే పరిస్థితి అమ్మ. నా దగ్గర పెట్టుకుంది వాళ్ళకి.
మీరు టైంకి భోజనం, టిఫిను, పాలు అన్నీ తినండి. ఇలా ఏడుస్తూ ఉంటే కుదరదు. ఈ సమయంలోనే ధైర్యంగా ఉండాలి, టైంకి తినాలి.
ఏదమ్మా ఏమన్నా చేయం తెచ్చుకుంటే అతనికి ఇరవై రూపాయలు పాలు తెస్తాను.
మీరు ధైర్యంగా ఉంటే వెంకటరమణ గారు చాలా ధైర్యంగా ఉంటారు. మీరు ఇరవై రూపాయలు పాలు అన్నది నేను మళ్ళీ వస్తాను. ఇక్కడ మన వీడియో చూసి మనసున్న వాళ్ళు అమౌంట్ ఇస్తారు. ఒకవేళ అలా కాకపోయినా నేను మళ్ళీ వచ్చి మీకు ఇస్తాను. ఎవరినైనా అడిగి తీసుకుంటాను. నా అమౌంటే కొంచెం ఏమన్నా ఉంటే నేను ఇస్తాను.
అలాగేనమ్మా, చాలా ధన్యవాదాలు తల్లి.
ఎందుకంటే ధైర్యంగా ఉంటే మీరు వెంకటరమణ గారు ధైర్యంగా ఉంటారు. లేదంటే మీరు ఏడుస్తూ ఉంటే ఆయన ధైర్యం కోల్పోతారు.
ధైర్యం ఎక్కడమ్మా, భర్త ఎక్కడ ధైర్యం, ఆ ధైర్యం కోల్పోతే ఏం చేయను.
బాధే ఇది, చాలా బాధ, చెప్పలేం. పైనోళ్ళు అలాగే చెప్తాం, పయ్యోళం. కానీ ఒక్క నెల ఓపిక పట్టండి అమ్మా, ఆరోగ్యంగా క్షేమంగా ఇంటికి వెళ్తారు. సరేనమ్మా.